బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న తనూజాకి తన ఆట తీరే కాదు, తనకి తెలివితేటలు కూడా ఎక్కువనని మరొకసారి ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే డెమోన్ పవన్ అలాగే రీతు పొద్దున్నుంచి భోజనం చేయలేదు. ఇందులో భాగంగానే తనూజ కూడా. అయితే రీతు తనూజ దగ్గరికి వెళ్ళి రీతు అంది, నాకు ఈరోజు గుడ్డుక్కురతో రైస్ తినాలని ఉందబ్బా, కానీ నా కానీ నా దగ్గర ఒకే ఒక గుడ్డు ఉందబ్బా, కానీ ఆ గుడ్డుతో వేస్తే నాకు అసలు ఒక పక్కకు కూడా రాదు అంటూ రీతు చెప్పుకొచ్చింది. అయితే ఇందులో భాగంగా తనూజ అంది, అయితే మనం ఒక ప్లాన్ చేద్దాం, నీ దగ్గర ఉన్న ఒక ఎగ్గని, డెమోన్ పవన్ దగ్గర ఉన్న ఒక ఎగ్గని, అలాగే నా దగ్గర ఉన్న ఒక ఎగ్గని, ఈ మూడు కోడిగుడ్లను కలిపితే మొత్తంగా కొంచెం ఎక్కువ గుడ్డుకురు వస్తుంది కాబట్టి అప్పుడు మన ముగ్గురం పంచుకొని మంచిగా తిందామంటూ చెప్పుకొచ్చింది తనూజ. అయితే సరే అంటూ రీతు డెమోన్ పవన్కి చెప్పుకొచ్చాడు. అయితే డెమోన్ పవన్ కూడా ఆ ఓకే అని చెప్పి మొత్తానికి ముగ్గురు గుడ్లతోనూ ఉక్కురు వేసేశారు. అయితే చివరికి తీరా చూస్తే పాపం తనూజకి గుడ్డుక్కురు అనేది మిగలలేదనే చెప్పాలి. ఎందుకంటే మొత్తం ముగ్గురు కోడిగుడ్లతో ఉక్కురేసుకున్నారు. కానీ అప్పుడే దువ్వాడ మాధురి వచ్చి నాకు కొంచెం పెట్టచ్చు కదా అంటూ అనడంతో వెంటనే తనూజ ఏం చేసిందంటే తన దగ్గర ఉన్న ఏదైతే తన ఎగ్గకు వచ్చిన గుడ్డుక్కురుందో అది దువ్వాడ మాధురికి ఇచ్చేసింది. దీంతో రీతు పక్కనే కూర్చొని ఎందుకు అలా చేసావు అంటూ మాట్లాడితే, సర్లేరా తింటే పోతుంది కదా, ఆవిడొచ్చి అంతలా అడిగినప్పుడు మనం అబ్బబ్బే లేదు లేదు ఎల్లండి అని గసురుతామా, లేదు కదా అంటూ మొత్తానికి తనూజ తను తినకుండా పాపం సాక్రిఫైస్ చేసిందనే చెప్పాలి దువ్వాడ మాధురి. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే తనూజ దువ్వాడ మాధురికి గుడ్డు ఇచ్చిందని చెప్పి దువ్వాడ మాధురి తన దగ్గర ఉన్న ఏదైతే బొప్పాయో ఉందో ఆ బొప్పాయో తనూజకి ఇవ్వబోతుంది. అయితే తనూజ అంది, అబ్బబ్బే నాకు వద్దండి, నాకు చపాతీ చాలు, మీరు తీసుకొని తినండి, నాకు వద్దు అంటే లేదురా తిను అని అంటూ ప్లేట్లో పెట్టబోతుంది. అయితే ఈలోగా తనూజ అబ్బే ఎంగిల్ ప్లేట్లో అలా పెట్టకూడదు, మీరు చేయి కడుక్కొని వచ్చిన తర్వాత మళ్ళీ తినండి అని చెప్పి టిష్యూ పేపర్స్ తీసి మరీ ఇచ్చి అందులో పెట్టించి ఆ తర్వాత మీకు ఆకలి ఎక్కువ కదండి, మీరే తినండి, నాకు రెండు చపాతీలు తింటే సరిపోతుంది అంటూ మరొకసారి తనూజ గొప్ప మనసు చాటుకుందనే చెప్పాలి. ఇక్కడ ఇందులో ఏముంది, వాళ్ళు ఉక్కురు వేసుకుంటే ఏంటి లేకపోతే పపాయ వేసుకుంటే ఏంటి అని అంటారా? అక్కడికే వస్తున్నా. సో బిగ్ బాస్ హౌస్లో ఫుడ్ అనేది చాలా తక్కువ, ఏది దొరికితే ఎప్పుడు తినేద్దామని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఉంటారు. కానీ అలాంటి టైంలో దువ్వాడ మాధురి వచ్చిందని తనూజ పెద్ద మనసుతో తనకు దగ్గర ఉన్న ఒకే ఒక్క గుడ్డుతో ఉక్కురు వేసుకున్నది ఇచ్చేసింది. అలాగే ఆవిడ ఏదో తిని దగ్గర తీసుకుందని చెప్పి బొప్పాయో ఇస్తుంటే వద్దు మీరే తినండి అని అంది. అంటే ఇక్కడ తనూజ తన ఆకలితో ఉన్నా పర్వాలేదు కానీ ఎదుటి వాళ్ళ ఆకలి తీర్చాలనే ఆలోచన ఉంటుంది తనూజాకి. మరి తనూజ సంస్కారం అంటే ఇదనే చెప్పాలి. మరి మీరేమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.